Hello everyone, welcome to my channel Learn Simple. So మనం APSET కోసం కమ్యూనికేషన్ ఎంసీక్యూ స్టార్ట్ చేసాం కదండి. లాస్ట్ వీడియోకి కంటిన్యూ చేస్తున్నా. Next sixty one question, according to Doctor Dewell communication means. So Doctor Dewell ప్రకారం కమ్యూనికేషన్ అంటే ఏంటి? Sharing of ideas, perception, sharing of experiences, sharing of emotions. So Doctor Dewell ప్రకారం కమ్యూనికేషన్ అంటే sharing of experiences, option C. Okay, next question. Customers coming to the mall and sharing some common interests and group-based activities are steadily increasing. This is the example of dash group. So మాల్స్కి వచ్చే కస్టమర్స్ మరియు కొన్ని కామన్ ఇంట్రెస్ట్ అలాగే గ్రూప్ బేస్డ్ యాక్టివిటీస్ షేర్ చేసుకునే వారి సంఖ్య క్రమంగా పెరుగుతుంది. ఇది ఏ గ్రూప్కి example? Open, closed, peer to peer, hierarchical. So ఇది వచ్చేసి మాల్కి రిలేటెడ్ చెప్తున్నాం. సో ఇది ఓపెన్ గ్రూప్లోకి వస్తుంది, option A. Next question, message in any signal that triggers the response of a. ఏదైనా సిగ్నల్లో ఉండే సందేశం, ఆ మెసేజ్ దేని ప్రతిస్పందనను అంటే ఆ రెస్పాన్స్ని ట్రిగ్గర్ చేస్తుంది, ప్రేరేపిస్తుంది అని అడుగుతున్నారు. Receiver, sender, channel, feedback. So దేని నుంచి ప్రేరేపిస్తుందండి? Receiver, option A. Next, Denis McQuail defines communication as a process which increases commonality but also requires elements of commonality for it to occur at all. Which of the following cannot be a logical reasonable inference of his definition? So ఇక్కడ క్వశ్చన్ ఏమడుగుతున్నారంటే డెనిస్ మ్యాక్వెల్ కమ్యూనికేషన్ ఎలా డిఫైన్ చేశారంటే కామనాలిటీ ఇంక్రీజ్ చేసే ప్రాసెస్గా డిఫైన్ చేశారు. అయితే అది జరగడానికి కామనాలిటీకి సంబంధించి అంశాలు కూడా అవసరం ఉంటాయి. సో అతని డెఫినేషన్ నుండి లాజికల్గా అలాగే రీజనబుల్గా ఊహించలేనిది ఈ కింది వాటిలో ఏది? ఆప్షన్స్ చెక్ చేస్తే communication depends on culture located at various levels. So ఏమంటున్నారు ఇక్కడ? కమ్యూనికేషన్ అనేది వేరియస్ లెవెల్స్లో ఉన్న కల్చర్పై ఆధారపడి ఉంటుంది. Next, sender is more important for the process of communication. So communication ప్రాసెస్లో సెండర్ అనేవాడు చాలా important. Communication introduces a change in sender and receiver. So communication sender రిసీవర్లో చేంజ్ని తీసుకొస్తుంది. Communication creates a shared symbolic environment. Communication ఒక షేర్డ్ సింబాలిక్ ఎన్విరాన్మెంట్ అంటే భాగస్వామ్య సంకేత వాతావరణాన్ని సృష్టిస్తుంది. సో ఇలా ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. సో ఇక్కడ ఏమంటున్నారు? Which of the following cannot be a logical reasonable inference of his definition. So లాజికల్గా అలాగే రీజనబుల్గా ఊహించలేనిది కింది వాటిలో ఏది? సో ఇక్కడ ఆప్షన్స్ చెక్ చేస్తే sender is more important for the process of communication, ఇది ఆన్సర్ అవుతుందండి. ఇది లాజికల్ లాజికల్గా రీజనబుల్గా మనం ఊహించలేనిది.
Next, the perspective that communication is essentially a meaning making process logically implies that. So ఈ క్వశ్చన్ ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్లో చూసాము. కమ్యూనికేషన్ అనేది ఒక అర్థాన్ని సృష్టించే ప్రక్రియ ప్రక్రియ ఇది దేన్ని సూచిస్తుంది? Sender is more important, medium is more important, transmission is more important, decoding is more important. So ఈ క్వశ్చన్కి answer decoding is more important. ఇది మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. Okay, next question. Dash is the process by which the receiver interprets the symbols used by the source of the message. So ఇక్కడ క్వశ్చన్ ఏమడుగుతున్నారంటే సోర్స్ని యూజ్ చేసుకుని రిసీవర్ సింబల్స్ని ఇంటర్ప్రెట్ చేసే ప్రాసెస్ని ఏమంటారు? Listing, listening, decoding, encoding. So receiver సోర్స్ని use చేసుకొని సింబల్స్ని ఇంటర్ప్రెట్ చేయడం. సో ఈ ప్రాసెస్ ఏమంటారు? డీకోడింగ్. ఇది ఆల్రెడీ మనం ఫస్ట్ వీడియోలో ఇలాంటి క్వశ్చన్ ఒకటి వచ్చింది, డీకోడింగ్ ప్రాసెస్ అని చెప్పుకున్నాం. అందులో కూడా సెండర్ ఎన్కో సెండర్ చేసే ప్రాసెస్ని ఎన్కోడింగ్ అంటాం, రిసీవర్ చేసే ప్రాసెస్ని డీకోడింగ్ అంటాం. Next, communication variable involved in a model model of performance are. So model of పర్ఫార్మెన్స్లో communication variables ఏది ఇన్వాల్వ్ అయి ఉంటుంది? Encoding, decoding, passive resistance, channelization, indifference. So communication variables ఏవి ఇన్వాల్వ్ అవుతాయంటే ఎన్కోడింగ్, డీకోడింగ్, ఛానలైజేషన్, ఇవి త్రీ ఇన్వాల్వ్ అవుతాయి. A, B, D. Next, in pre learning preparation an important stage of communication is. So pre pre learning ప్రిపరేషన్లో కమ్యూనికేషన్లో ఇంపార్టెంట్ స్టేజ్ ఏది? Ignoring semantic noise, information acquisition and its processing, conditional feedback, iconization of encoder. So important stage ఏది అంటే information acquisition and its processing, అంటే సమాచార సేకరణ మరియు దాని ప్రక్రియ. సో ప్రీ లెర్నింగ్ ప్రాసెస్లో మనకు కావాల్సింది information acquisition. Next, which of the following set of statements is correct for describing the human communication process? So human communication ప్రాసెస్లో ఈ కింద ఇచ్చిన స్టేట్మెంట్స్లో ఏది కరెక్ట్ అని అడుగుతున్నారు. Non verbal communication can stimulate ideas. Non verbal communication అనేది ఐడియాస్ని స్టిమ్యులేట్ చేస్తుంది, ఇది కరెక్టే. A. Next, communication is a learned ability. Communication అనేది ఒక లెర్న్డ్ ఎబిలిటీ అంటున్నారు. సో ఇది రాంగ్, నేర్చుకునే ప్రక్రియ కాదు. Communication is not a universal panacea. So communication అనేది నా యూనివర్సల్ పెనాషియా కాదు. సో ఇది కూడా కరెక్టే. Communication cannot break down. Communication break down అవ్వదు అంటున్నారు. యాక్చువల్గా కమ్యూనికేషన్ బ్రేక్ డౌన్ అవుతుంది, ఎందుకంటే మనం కమ్యూనికేట్ చేయడం ఆపేస్తే ఆటోమేటిక్గా కమ్యూనికేషన్ బ్రేక్ డౌన్ అవుతుంది. సో ఇది రాంగ్ అవుతుంది. Next, more communication means more effective learning by students. ఎక్కువ కమ్యూనికేషన్ ఉంటే స్టూడెంట్స్ ఎక్కువ నేర్చుకోగలుగుతారు, correct.
The value of what is learn though com classroom communication is not an issue of students. So class రూమ్లో కమ్యూనికేషన్ ద్వారా నేర్చుకున్న దాని విలువ అనేది స్టూడెంట్స్కి రిలేటెడ్ ఇష్యూ కాదు. సో ఇది రాంగ్ కదండి. స్టూడెంట్స్కి క్లాస్ రూమ్లో నేర్చుకునేది స్టూడెంట్కి రిలేట్ అవ్వకుండా ఎలా ఉంటుంది? సో ఇది కూడా రాంగ్. సో ఇందులో correct statements A, C, E. Option A, C అనేవి correct statements. Next question, in a classroom the probability of message reception can be enhanced by. So class రూమ్లో మెసేజ్ రిసెప్షన్ ప్రొబాబిలిటీని దీని ద్వారా పెంచుకోవచ్చు, అంటే ఆ మెసేజ్ స్వీకరించే విధానాన్ని దీని ద్వారా పెంచుకోవచ్చు. ఎస్టాబ్లిషింగ్ ఏ వ్యూ పాయింట్, ఆ దృష్టికోణాన్ని ఏర్పరచుకోవడం ద్వారా, దృష్టికోణాన్ని నిలబెట్టుకోవడం ద్వారా. Next, exposing the ignorance of students, students యొక్క అజ్ఞానాన్ని బయటపెట్టడం ద్వారా. Increasing the information load, information భారాన్ని ఇంక్రీజ్ చేయడం ద్వారా. Using high decibel audio tools, high decibel audio టూల్స్ని use చేయడం ద్వారా, అంటే ఎక్కువ సౌండ్ వచ్చే టూల్స్ని, ఆడియో టూల్స్ని. సో మెసేజ్ రిసెప్షన్ ప్రాబబిలిటీని ఇంక్రీజ్ చేయాలంటే దా దేని ద్వారా చేయొచ్చు, దేని ద్వారా ఎన్హాన్స్ చేయగలం? Establishing a view point, answer A. ఆ దృష్టికోణాన్ని ఇంప్రూవ్ చేసుకోవడం ద్వారా మనం మెసేజ్ని, మెసేజ్ రిసెప్షన్ని ఎన్హాన్స్ చేసుకోవచ్చు. Next question, the choice of communication partners is influenced by factors of. Communication partners choice ఎంపిక అనేది కింది ఫ్యాక్టర్స్ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. Proximity, utility, loneliness, utility, security, dissonance, secrecy, dissonance, deception, dissimilarity, dissonance, deviance. So choice of communication partners అనేది ప్రాక్సిమిటీ, యూటిలిటీ, లోన్లీనెస్ అనే ఫ్యాక్టర్స్ మీద ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉంటుంది. సో ఆప్షన్ ఏ అనేది correct. Next question, every communicator has to experience. ప్రతి కమ్యూనికేటర్ అనుభవించేది manipulated emotions, anticipatory excitement, the issue of homophiles, status dislocation. So ప్రతి కమ్యూనికేటర్ అనుభవించేది ఏది? యాంటిసిపేటరీ ఎగ్జైట్మెంట్ అంటే ముందస్తు ఉత్సాహం, Option B. Every type of communication is affected by its. ప్రతి కమ్యూనికేషన్, ప్రతి టైప్ ఆఫ్ కమ్యూనికేషన్ దేని ద్వారా ఎఫెక్ట్ చేయబడుతుంది? Reception, transmission, non regulation, context. So దేని ద్వారా ఎఫెక్ట్ చేయబడుతుంది అంటే ఆ కాంటెక్స్ట్, ఆ సందర్భాన్ని బట్టి అది ఎఫెక్ట్ చేయబడుతుంది, Option D. Next question, imagine you are working in an educational institution where people are of equal states. Which method of communication is best suited and normally employed in such context? So ఇక్కడ ఏం చెప్తున్నారు, మిమ్మల్ని ఇమాజిన్ చేసుకోమంటున్నారు. మీరు ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో వర్క్ చేస్తున్నారు, అక్కడ ఇద్దరు పీపుల్ వచ్చేసి ఈక్వల్ స్టేట్స్లో ఉన్నారు. సో వాళ్ళిద్దరి మధ్య జరిగే సంభాషణ అనేది ఏ టైప్ ఆఫ్ కమ్యూనికేషన్లోకి వస్తుంది? నార్మల్లీ ఎంప్లాయిడ్ అంటే అక్కడ అఫీషి ఇద్దరు అఫీషియల్స్ అనట్లేదు, నార్మల్లీ ఎంప్లాయిడ్ అని చెప్తున్నారు. వాళ్ళకి బెస్ట్ సూటెడ్ కమ్యూనికేషన్ మెథడ్ ఏది? Horizontal, vertical, corporate, cross communication. So ఇది మనం already two to three times explain చేసుకున్నాం. టూ ఈక్వల్ పర్సన్స్ మధ్య జరిగే కమ్యూనికేషన్ వచ్చేసి హారిజెంటల్ కమ్యూనికేషన్. సో హారిజెంటల్ అన్నా లేటరల్ కమ్యూనికేషన్ అన్నా ఒకటి. Next assertion. Formal communications tend to be fast and flexible. Reason: formal communication is a systematic and orderly flow of information. So assertion check చేస్తే ఫార్మల్ కమ్యూనికేషన్ అనేది ఫాస్ట్గా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అంటున్నారు. సో ఫార్మల్ కమ్యూనికేషన్ ఫాస్ట్గా ఫ్లెక్సిబుల్గా ఉండదు. సో ఇది వచ్చేసి false. Next, formal communication is the systematic and orderly flow of information. So formal communication అనేది సిస్టమాటిక్గా ఉంటుంది, ఆర్డర్లీ ఫ్లో ఆఫ్ ఇన్ఫర్మేషన్ రెండు కూడా కరెక్ట్. సో రీజన్ అనేది true, A false or true అవుతుంది. In communication the language is the verbal code, intrapersonal, the symbolic code, the non verbal code. కమ్యూనికేషన్లో లాంగ్వేజ్ అనేది వెర్బల్ కోడ్లో ఉంటుంది, option A. Next, which of the following are the characteristic features of communication? So కింది వాటిలో కమ్యూనికేషన్ యొక్క క్యారెక్టర్ క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ ఏవి? Communication involves the exchange of ideas, facts and opinions. Communication involves both information and understanding. Communication is a continuous process. Communication is a circular process. So ఇచ్చిన ఆప్షన్స్ అన్నీ కూడా కమ్యూనికేషన్ యొక్క characteristic features. So option A, B, C, D అన్నీ కూడా క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ అవుతాయి. Next question, the mode of communication that involves a single source transmitting information to a large number of receivers simultaneously is called. So single source నుంచి ఇన్ఫర్మేషన్ అనేది లార్జ్ నెంబర్ ఆఫ్ రిసీవర్స్కి ట్రాన్స్మిట్ చేస్తే ఆ ప్రాసెస్ని, ఆ మోడ్ ఆఫ్ కమ్యూనికేషన్ ఏమని పిలుస్తారు? Group, mass, intrapersonal, interpersonal. A communication అవుతుంది అంటే ఇది మాస్ కమ్యూనికేషన్ అవుతుంది. లార్జ్ నెంబర్ అనేసరికి మాస్ కమ్యూనికేషన్లోకి వెళ్తుంది, option B. The telephone model of communication was first developed in the area of. So telephone model communication అనేది ఫస్ట్ ఎక్కడ డెవలప్ చేశారు? Technological theory, minimal effect theory, dispersion theory, information theory. So telephone mode of communication, ఆ మోడల్ కమ్యూనికేషన్ వచ్చేసరికి ఇన్ఫర్మేషన్ థియరీలో డెవలప్ చేశారు. So option D, area of information theory. Next, in communication myths have power but are. కమ్యూనికేషన్లో పురాణాలకి పవర్ ఉంది, ఆ శక్తి ఉంది, కానీ అవి unculturable, insignificant, imprecise, unpreferred. So power ఉంది కానీ అవి ఎలా ఉంటాయి? ఇంప్రిసైజ్. ఇంప్రి ఇంప్రిసైజ్ అంటే అస్పష్టతగా, క్లారిటీ లేని విధంగా ఉంటాయి. సో but are imprecise అనేది వస్తుంది ఆన్సర్, ఆప్షన్ సి. సో ఇక్కడికి మనం కమ్యూనికేషన్లో ఎయిటీ క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో ఇంకో ట్వంటీ క్వశ్చన్స్ పోస్ట్ చేస్తాను. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోస్ని లైక్ చేయడం మర్చిపోకండి. So thanks for watching.